తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. బ్రేకింగ్ లో చూస్తున్నాం. ఇప్పటికే కామారెడ్డి, మెదక్, ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాల్లో భారీ వర్షాల కారణంగా వరదలు పోటెత్తుతున్నాయి. చాలా గ్రామాల్లో వరదల కారణంగా రాకపోకలు నిలిచిపోయాయి. కామారెడ్డిలో ఇళ్లలోకి భారీగా వరద నీరు చేరడంతో ప్రజలు బయటకు వెళ్లలేని పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇతర జిల్లాల్లో కూడా చాలా ప్రాంతాల్లో వర్షాల కారణంగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఈ రోజు కూడా రాష్ట్రంలో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించింది. ముఖ్యంగా ఐదు జిల్లాల్లో అతి భారీ వర్షాలు పడతాయని రెడ్ అలర్ట్ ప్రకటించింది. కామారెడ్డి, నిర్మల్, నిజామాబాద్, మెదక్, సిద్దిపేటల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఆదిలాబాద్, మంచిర్యాల, ఆసిఫాబాద్, భువనగిరి, ఉమ్మడి కరీంనగర్, వరంగల్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. మిగతా జిల్లాల్లో కూడా పలు చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే కామారెడ్డి, మెదక్, ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాల్లో భారీ వర్షాల కారణంగా వరదలు పోటెత్తుతున్నాయి. అలాగే ఒక ఐదు జిల్లాలకైతే ప్రత్యేకించి కొన్ని అలర్ట్స్ కూడా జారీ చేస్తోంది వాతావరణ శాఖ. అసలు ఓవరాల్గా సిచ్యువేషన్ గురించి వాతావరణ శాఖ ఏం తెలియజేస్తోంది? అంటే ఎన్ని రోజుల పాటు వర్షాలు కొనసాగే అవకాశం ఉంది, ఏంటి సిచ్యువేషన్? మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ రత్న వెదర్ ఆఫీస్ నుంచి మనకి రిపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. రత్న, ఏమిటి సిచ్యువేషన్? వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తూ ఉన్నారు? అండ్ ఈ వర్షాలు ఇంకా ఎన్ని రోజులు ఇదే స్థాయిలో పడుతూ ఉంటాయంటున్నారు? అండ్ మోరోవర్ ఒక ఐదు జిల్లాలకైతే మాత్రం రెడ్ అలర్ట్ సైతం జారీ చేశారు అంటున్నారు. ఏమిటి పరిస్థితి?
ఎస్, గత కొన్ని రోజుల నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరీ ముఖ్యంగా కొన్ని జిల్లాల్లో ఇప్పటికే భారీ అత్యంత భారీ వర్షాలు కురుస్తున్న కారణంగా వరదలు వచ్చి జనం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. అలాగే వాహనాలు కొట్టుకుపోతున్నాయి. కొంతమంది ప్రాణాలు కోల్పోయినటువంటి సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే ప్రస్తుతం ఇప్పుడు అధికారులు కొన్ని అలర్ట్స్ ను జారీ చేయడం జరిగింది. ఇక ఇవాళ రేపు ఆరెంజ్ అలర్ట్ అనేది కంటిన్యూ అవుతుంది కొన్ని జిల్లాలకు, మరోవైపున కొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ అనేది జారీ చేయడం జరిగింది. ప్రజెంట్ మనం అసలు హైదరాబాదుతో పాటు తెలంగాణ జిల్లాల్లో ఎక్కడెక్కడ ఇటు ఏదైతే వర్షం తీవ్రత, వర్ష ప్రభావం అనేది ఎక్కువగా ఉందనే దానికి సంబంధించి వెదర్ ఆఫీస్ నుంచి ఒకసారి ఆ డీటెయిల్స్ ను చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ నేను వెదర్ చార్ట్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి వెదర్ చార్ట్ లో ఇప్పటికే ఎల్లో అలర్ట్, ఆరెంజ్ అలర్ట్ ను జారీ చేసినటువంటి ప్రాంతాలలో వర్ష తీవ్రత అనేది ఎలా ఉందనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మనకి ఇక్కడ బ్లూ కలర్ లో కనిపిస్తుందంతా కూడా ఇదంతా కూడా ఈ బ్లూ కలర్ అంతా కూడా వర్షం ఎఫెక్ట్, రెయిన్ ఎఫెక్ట్ ఉన్నటువంటి జిల్లాలు అనేవి మనకి ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇప్పటికే అధికారులు తెలియజేశారు, నిన్న మొన్న రెండు రోజుల పాటు కూడా ఇటు నిర్మల్, మెదక్, కామారెడ్డి జిల్లాలను వర్షం ముంచె ముంచెత్తింది. సో ఈ ప్రభావం అనేది చాలా ఎక్కువగా కనిపించింది ఆయా జిల్లాలలో. ఇక అదే విధంగా ఇవాళ సైతం ఈ వర్షం ఎఫెక్ట్ అనేది ఆ జిల్లాలకు ఉంటుందనే విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేయడం జరుగుతుంది. మనకి ఇక్కడ చాలా క్లియర్ గా చూడొచ్చు చార్ట్ లో మెదక్ అంతా కూడా బ్లూమయం అయిపోయింది. మెదక్తో పాటు కామారెడ్డి, నిర్మల్ ప్రాంతాలు కూడా పూర్తిగా వర్షం ఎఫెక్ట్ లో ఉన్నాయి. సో ఇక్కడ ఆల్రెడీ ఫ్లడ్స్ కురుస్తూ ఉన్నాయి, ప్రాణ నష్టాలు జరుగుతున్నాయి, జనాలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి సిచ్యువేషన్స్ అనేవి కనిపిస్తున్నాయి. ఇక వీటితో పాటు ఇక్కడ మనకి ఇక్కడ చాలా కనిపిస్తుంది రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, మరోవైపున హనుమకొండ, ఇటు పెద్దపల్లి, జగిత్యాల ప్రాంతాల్లో సైతం వర్షం ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. నిజామాబాద్ లో సైతం ఈ ఎఫెక్ట్ అనేది కనిపిస్తుంది. ఇక నిజామాబాద్ తో పాటు మరోవైపున మరికొన్ని జిల్లాలకు, ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలకు సైతం ఈ యొక్క వర్షం ఎఫెక్ట్ అనేది చాలా తీవ్రంగా ఉన్నట్లు తెలుస్తుంది. సో ఇలా కరీంనగర్ తో పాటు ఇతర జిల్లాలు, సో మనకి ఇక్కడ రాడార్ లో కనిపిస్తున్నటువంటి జిల్లా నిజామాబాదు, అలాగే నిర్మల్ ప్రాంతం, అటు రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, మెదక్, సిద్దిపేట, కరీంనగర్, ఇట్లు కామారెడ్డి ఈ ప్రాంతాల్లో, హనుమకొండ ఈ ప్రాంతాలలో వర్షం ఎఫెక్ట్ అనేది ఇవాళ చాలా ఎక్కువగా ఉండొచ్చు అనేది మనకి చార్ట్ను చూసినప్పుడు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇక వీటితో ఇందులో భాగంగానే ఆ వాతావరణ శాఖ అధికారులు కొన్ని అలర్ట్స్ ను జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ ఆరెంజ్ అలర్ట్ ను జారీ చేసినటువంటి జిల్లాలను ఒకసారి గమనించినట్లయితే మనకు ఆ మ్యాప్ లో చూసిన విధంగా హనుమకొండ, కామారెడ్డి, కరీంనగర్, మేడ్చల్ మల్కాజ్గిరి, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, సంగారెడ్డి, సిద్దిపేట, వరంగల్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అనేది కంటిన్యూ అవుతోంది. ఆరెంజ్ అలర్ట్ ను జారీ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రాంతాల ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా నిర్మల్, మరోవైపున కామారెడ్డి, మెదక్ ప్రాంతాల ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే అక్కడ వరదల ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో బయటికి వచ్చేటువంటి వాళ్ళు కొంత సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ అక్కడ సహాయక చర్యల్లో ఉన్నాయి. పూర్తిగా వాగులు వంకలు పొర్లిపోతూ ఉండటంతో రోడ్లన్నీ కూడా దెబ్బతిన్నాయి. కొన్ని వాహనాలు పూర్తిగా కొట్టుకుపోయినటువంటి విజువల్స్ ను కూడా చూసాము. ఇక ఆరెంజ్ అలర్ట్ ను జారీ చేసినటువంటి ప్రాంతాలు ఈ రకంగా ఉంటే మరోవైపున ఆదిలాబాదు, భద్రాద్రి కొత్తగూడెం, హైదరాబాద్, జగిత్యాల్, జనగాం, కొమరంభీం, ఆసిఫాబాద్, మహబూబాద్, ములుగు, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సూర్యాపేట్, వికారాబాద్, యాదాద్రి భువనగిరి జిల్లాలకు ఎల్లో అలర్ట్ ని జారీ చేసి ఉంది. మనకి ఇక్కడ ఏదైతే ఇటు ఫ్లడ్ ఎఫెక్ట్ అనేది కనిపించినటువంటి ప్రాంతాలు ఏవి ఉన్నాయో, వర్షం ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాలు, ఈ ప్రాంతాలను మినహాయిస్తే ఈ ప్రాంతాలకు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతాలు కూడా అంటే భారీ వర్షాలు, మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి సో వాళ్ళు కూడా కొంత అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఇక్కడ మనకు చూడొచ్చు భువనగిరి, ములుగు, వరంగల్, జన్గాన్, అలాగే ఇటు సంగారెడ్డి ఆయా ప్రాంతాలకు సంబంధించి కూడా ఈ యొక్క వర్ష ప్రభావం అనేది విస్తరించినటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ ప్రాంతాల ప్రజలు ప్రజెంట్ అక్కడ ఎల్లో అలర్ట్ అనేది జారీ అయి ఉంటుంది. ఎల్లో అలర్ట్కు సంబంధించి కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది కాబట్టి సో ఆ ప్రాంతాల ప్రజలు కొంత అలర్ట్ గా ఉండాలనేటువంటి విషయాన్ని వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. దీని అంతటికీ కారణం ఆ సముద్ర మట్టం నుండి సెవెన్ పాయింట్ సిక్స్ ఆ మీటర్స్ వరకు కూడా సో వీటి యొక్క ప్రభావం అనేది కనిపిస్తుంది. సో ఆవర్ ఇటు కొనసాగుతున్నటువంటి ఆవర్తనం కారణంగానే ఇటు అల్పపీడనం బలహీనపడి ఒరిస్సా తీరం వెంబడి ఆ తీరం దాటి యొక్క వర్షాల ఎఫెక్ట్ అనేది కొనసాగుతుంది. ముఖ్యంగా అరేబియా మహాసముద్రం, బంగాళాఖాతం నుంచి గాలులు వీస్తున్న కారణంగా మెదక్, కామారెడ్డి, నిర్మల్ జిల్లాల పైన యొక్క ఎఫెక్ట్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. సో అందులో భాగంగానే అక్కడ అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు అనేవి కురుస్తూ ఉన్నాయి. సో వీటన్నిటిని ప్రజలు గమనించాలి. ఇవాళ రేపు కూడా ఈ యొక్క ఎఫెక్ట్ యొక్క ఈ ప్రభావం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తున్నట్టు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. మరోవైపున అధికారులు సమావేశం అవుతున్నారు, ఎక్కడికక్కడ పరిస్థితులు ఎట్లా ఉన్నాయనేది. ఇప్పటికే కొన్ని జిల్లాలకు ఎక్కడెక్కడైతే వర్షం ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉందో ఆ ప్రాంతాలకు ఆయా జిల్లాల కలెక్టర్లు సెలవులు ప్రకటించడం జరిగింది. అయితే క్లౌడ్ బరస్ట్ అనేటువంటి వస్తున్నటువంటి వార్తలకు సంబంధించి కూడా వాతావరణ శాఖ అధికారులు కొంత దాన్ని ఖండిస్తూ ఉన్నారు. పదిహేను నుంచి ఇరవై సెంటీ అంటే ఇప్పటి వరకు పదిహేను సెంటీమీటర్ల లోపు మాత్రమే వర్షపాతం అనేది నమోదైంది. పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం అనేది నమోదైతే గనక ఖచ్చితంగా దాన్ని క్లౌడ్ బరస్ట్ గా అప్పుడు పరిగణిస్తామనేటువంటి విషయాన్ని ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక తెలంగాణ జిల్లాల పరిస్థితి ఎట్లా ఉంటే ఇక హైదరాబాద్ మహానగరంలో ప్రస్తుతం ఎల్లో అలర్ట్ అనేది కంటిన్యూ అవుతుంది. అంటే మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి కురిసేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రజలు వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకోవాలన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు. నలభై ఒక్క గంటకు నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తూ ఉంటాయి. కొంత ఇప్పటికీ అంటే అందరూ వినాయక చవితి ఆ వైపులో ఉన్నారు కాబట్టి పండుగ పురస్కరించుకొని ప్రతి గల్లీలోనూ వినాయకుని యొక్క మండపాలు పూజలు జరుగుతూ ఉంటాయి. సో ప్రజలందరూ కొంత చాలా జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఉంది రాకపోకలు చేసేవాళ్ళు అనేది ఒకవైపున జిహెచ్ఎంసీ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రతిరోజు ఏదో ఒక సమయంలో వర్షం కురుస్తూనే ఉంది. నిరంతరాయంగా రోజంతా కూడా ముసురు కమ్మి ఉంటున్నటువంటి నేపథ్యంలోనే ప్రజలు కొంత అలర్ట్గా ఉండాలన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు అనేక కీలక విషయాలను తెలియజేయడం జరిగింది. ఇవాళ రేపు ఆయా జిల్లాలకు సంబంధించి కొన్ని జిల్లాల్లో ఎల్లో అలర్ట్ అనేది కొనసాగుతుంది, మరి కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అనేది కొనసాగుతుంది. కాబట్టి సో వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు తెలియజేస్తున్నారు.
రత్న, ముఖ్యంగా ఏపీ తెలంగాణ బోర్డర్లో ఉన్నటువంటి విలేజెస్ కానీ అలాగే ఆయా జిల్లాల పరిస్థితి ఏమిటి? అండ్ మోరోవర్ ఈ వర్షాలు ఇంకా ఎన్ని రోజులు కొనసాగేటువంటి అవకాశం కనిపిస్తోంది అంటున్నారు? ఒకవేళ కొనసాగినా మీరు చెప్పినట్టుగా ఈ క్లౌడ్ బరస్ట్ అనేటువంటి మాట అయితే విపరీతంగా వినబడుతోంది. అంటే అది ఏపీ తెలంగాణలపై కూడా క్లౌడ్ బరస్ట్ ఎఫెక్ట్ ఏమైనా కనిపించే అవకాశం ఉందంటారా? వాతావరణ శాఖ అధికారులు ఈ విషయంపై ఎలాంటి క్లారిటీ ఇస్తున్నారు?
ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు ఒక స్పష్టంగా తెలియజేయడం జరిగింది. పదిహేను సెంటీమీటర్ల నుంచి ఇరవై సెంటీమీటర్ల వరకు వర్షపాతం అనేది నమోదైతే దాన్ని అప్పుడు క్లౌడ్ బరస్ట్ గా పరిగణించాల్సి ఉంటుంది. సో ప్రజెంట్ అంతవరకు అనేది వర్షపాతం అనేది నమోదు అవ్వట్లేదు కాబట్టి ఇప్పటి వరకు దాన్ని వచ్చి కురుస్తున్నటువంటి వర్షాలను క్లౌడ్ బరస్ట్ గా ఆయా జిల్లాల్లో ఎక్కడైతే హెవీ రైన్స్ అనేవి కురుస్తున్నాయో, అంటే అత్యంత భారీ వర్షపాతం అనేది నమోదున్నటువంటి ప్రాంతాల్లో దాన్ని క్లౌడ్ బరస్ట్ గా అప్పుడే పరిగణించలేము అంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ఇక మరోవైపు ఏపీ తెలంగాణ బోర్డర్లకు సంబంధించి కూడా పూర్తిగా ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే కనిపిస్తోంది. ఎందుకంటే ఇటు హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వెళ్ళేటువంటి ప్రాంతాలకు సంబంధించి కూడా సూర్యాపేట పరిసర ప్రాంతాల్లో వర్షాలు భారీగా కురుస్తున్న కారణంగా రాకపోకలకు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తుతున్నాయి. ఇప్పటికే మనం చాలా స్పష్టంగా చూడటం జరిగింది. మరోవైపున మెదక్, కామారెడ్డి, నిర్మల్ లాంటి ప్రాంతాలలో అత్యంత హెవీ అంటే అత్యంత భారీ వర్షాలు నమోదవుతున్నాయి. వీటి కారణంగా ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షాలు పడుతూ ఉండటంతో పూర్తిగా అక్కడ ఉన్నటువంటి వాగులు వంకలు పొంగి పొర్లి పూర్తిగా రోడ్లపైకి నీళ్లు వచ్చి చేరుతున్నాయి. వాహనాలు కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఏకంగా నదులలో కొట్టుకుపోయినటువంటి సీన్స్ అనేవి ప్రస్తుతం ఈ జిల్లాల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి ఆయా జిల్లాలకు ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అనేది లేకుండా చేయడం కోసం ఒకవైపున ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ రంగంలోకి దిగటం జరిగింది. ఇక ఎక్కడెక్కడైతే వర్షాల ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉందో ఇప్పుడు కామారెడ్డి కావచ్చు, మెదక్ కావచ్చు, నిర్మల్ లాంటి జిల్లాలకు సంబంధించి కలెక్టర్లు ఆ ఉన్నత స్థాయి సమావేశాలను ఏర్పాటు చేశారు. సమీక్ష సమావేశాలను ఏర్పాటు చేసి ఇప్పటికే విద్యార్థులందరికీ కూడా సెలవులు ప్రకటించినటువంటి పరిస్థితి కనిపించింది. ఇక ఇవాళ రేపు కూడా ఈ సిచ్యువేషన్స్ అనేవి ఉంటాయి కాబట్టి అధికారులు ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశాలను ఏర్పాటు చేసుకుని ఎక్కడికక్కడ జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ పరిస్థితి అయితే ఇబ్బందికరంగా ఉందో వాటి మీద ఫోకస్ చేస్తున్నామనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. మరోవైపున ఇటు మంత్రులు సైతం ఆయా జిల్లాలకు సంబంధించి ఫోకస్ చేయడం జరిగింది. మరోవైపున నిన్న మనం గమనించడం జరిగింది, ఎప్పుడైతే ఇటు కామారెడ్డి ములుగు లాంటి ప్రాంతాలలో వరద ఉధృతి అనేది చాలా ఎక్కువగా అయ్యి ఇళ్లలోకి వాటర్ వచ్చేసి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంత వాసులందరూ కూడా ఇబ్బందులు పడుతున్నప్పుడు మంత్రి సీతక్క ఏకంగా ఇటు డీజీపీ జితేందర్ తో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆమె సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆయనతో సమీక్షించి అక్కడ చేపడుతున్నటువంటి సహాయక కార్యక్రమాలు సహాయక కార్యక్రమాల మీద కూడా ఆరా తీయడం జరిగింది. మరోవైపున ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ అనేవి పనిచేస్తూ ఉన్నాయి. ఎక్కడెక్కడైతే వరదల్లో చిక్కుకున్న వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకొచ్చేందుకు సురక్షిత ప్రాంతాలకు తరలించడం కోసం ప్రతి ఒక్కళ్ళు కూడా పనిచేస్తున్నటువంటి సీన్స్ కనిపిస్తున్నాయి. అయినప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో కొంతమంది విద్యార్థులు హాస్టల్స్ లో చిక్కుకుపోయినప్పుడు దాదాపు మూడు వందల మంది విద్యార్థులు హాస్టల్లో ఉన్నప్పుడు చుట్టూ వరద నీరు చేరడంతో అక్కడ ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడినప్పుడు ఆ లోకల్ గా ఉన్నటువంటి పోలీసులు కావచ్చు, డిఆర్ఎఫ్ సిబ్బంది, మరోవైపున ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ అన్ని అక్కడ పనిచేసి వాళ్ళందరినీ కూడా సురక్షితంగా వేరొక ప్రాంతానికి తరలించినారు. ఇక అలాగే ఎక్కడెక్కడైతే కొంత ఈ వర్షాల ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందో వాటన్నిటి మీద కూడా ఇప్పుడు అధికారులు ఫోకస్ చేస్తూ ఉన్నారు.
Okay, thank you Ratna.